హాయ్ హలో నమస్తే, welcome back our channel Neelima akkapelli. నేను మీ నీలిమ. ఎట్లున్నారు అందరు? మంచిగా? నేనైతే సూపర్ ఉన్నా, మీరు కూడా నాలుగు సూపర్ ఉంటారని అయితే అనుకుంటున్నా. ఈరోజు మన వీడియో టాపిక్ వచ్చి ఏంటిది అంటే మిరపకాయ బజ్జీలు. వేడి వేడి మిరపకాయ బజ్జీలు. మిరపకాయ బజ్జీలు వేయలే, ఇంకా మిరపకాయలే మిరపకాయ బజ్జీలు వేయబోతున్నా నేను. ఇంకా వాతావరణం అయితే చల్లగా ఉన్నది కదా, ఇంకా ఇలా మిర్చి చేసుకుందామని అయితే మొన్న అంగట్లో నాకు దొడ్డు మిర్చి దొరికినాయి, తీసుకొచ్చిన. ఈ మధ్యలో కొంచెం వర్షాలు ఎక్కువ పడుతున్నాయి కాబట్టి యూజ్ అయితే నేనైతే తీసుకొచ్చిన. ఇవాళనైతే వేస్తాను నేను మిరపకాయ బజ్జీలు. నా స్టైల్లో నేను ఎట్లా వేస్తాను మిర్చి బజ్జీ అనేది ఈ వీడియోలో మీకు చూపెట్టబోతున్నా నేను. ఆ వీడియో మొత్తం చూసేయండి, చూసేసి నాకు లైక్ ఇవ్వండి. మిర్చి బజ్జీ మంచిగా చేసినా చేయలేదా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మనమైతే మిర్చి బజ్జీ ఎట్లా చేసుకుంటో వీడియో స్టార్ట్ చేద్దాం. మిరపకాయలను అయితే మంచిగా నలుపుకోవాలి. ఇట్లా నలుపుకుంటే మంచిగా వస్తాయి అన్నట్టు, గింజలు తొందరగా ఈజీగా వస్తాయి. అట్లా నలుపుకొని అయితే అన్నిటికీ మధ్యలో ఘాటు పెట్టుకొని కిందున్న కొస చిన్న నదిని అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని అన్నిటి మధ్యలో ఘాటు పెట్టుకొని లోపల ఉన్న గింజలు ఒక్కటి కూడా లేకుండా మొత్తం మనమైతే స్పూన్తో మంచిగా నీట్గా తీసేసుకోవాలి. నీట్గా తీసేసుకొని అయితే పక్కకు పెట్టుకోవాలి. అన్ని మిరపకాయలు అంతే, ఇట్లా ఏమి ఉండద్దు, ఒక గింజ కూడా ఉండద్దు. మంచిగా అన్నిటిని తీసుకొని అయితే క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత వీటికైతే నేను లోపల కొందరు ఏం చేస్తారు, ఆ ఉప్పు రాస్తారు. నేనైతే ఉప్పు రాయకుండా, అట్టి ఉప్పు రాయకుండా చింతపండు గుజ్జు, చింతపండుని అయితే నానబెట్టుకొని దాన్ని గుజ్జు తీసి దాని లోపల రాస్తా అన్నట్టు. కొంచెం టేస్టీ కూడా మంచిగా ఉంటుంది, పుల్ల పుల్లగా. నిమ్మకాయ రసం ఉన్నా రాసుకోవచ్చు, లేదంటే చింతపండు గుజ్జు అయినా రాసుకోవచ్చు. అన్నీ అయితే క్లీన్ చేసుకుని అయితే పెట్టుకున్నా. నేను ఫస్టే చింతపండు అయితే నానబెట్టుకున్నా. దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకుంటాను. సాల్ట్ వేసుకొని కలుపుకొని ప్రతి ఒక్క మిర్చి లోపల మనమైతే గింజలు తీసుకొని పక్కకు పెట్టుకున్నాం కదా, ఆ మిర్చి లోపలనైతే ఈ రసాన్ని, చింతపండు గుజ్జును మంచిగా గట్టిగా ఉండాలి, వాటర్ వాటర్ ఉండకుండా గట్టిగా ఉండాలి గుజ్జు అయితే. అది నేనైతే ప్రతి ఒక్క మిర్చి లోపల మంచిగా స్టఫింగ్ లెక్క చేసేసుకుంటున్నా. చేసుకొని కొంచెం సేపు ఆరబెట్టుకోవాలి. ఇవి కొద్దిసేపు మనము పిండి కలుపుకొని స్టవ్ నూనె వేడెక్కి రాకనైతే ఇవి కొంచెం గాలికి ఆరబెట్టుకోవాలి. ఎందుకంటే అది చింతపండు గుజ్జు రసం ఉంటుంది కదా, అది కొంచెం చిటపట అంటుంది అన్నట్టు. ఇట్లా అన్నిట్లలోనైతే నేను పెట్టుకున్నా. ఇవైతే బందుకు పెట్టుకుందాం. ఇంకా ఈ బందుకు పెట్టుకొని మనం ఇప్పుడు శనగపిండి ఫస్ట్ కావాల్సింది ఏంటిది, శనగపిండి కదా. శనగపిండి అయితే జల్లెడ పట్టుకుందాము, ఉండలు లేకుండా మంచిగా. నేనైతే ప్యాకెట్ శనగపిండి తీసుకొచ్చుకున్నా, కుళ్ళ కాకుండా, ఎందుకంటే మంచిగా ఉంటాయని. క్రంచీ క్రంచీ ఉంటాయి ఇట్లా ప్యాకెట్ శనగపిండి తీసుకొచ్చుకుంటే విడిపిండి కంటే. దీనైతే నేను జల్లెడ పట్టుకుంటున్నా, ఉండలు లేకుండా. ఉండలు ఉంటే మనకు కొంచెం పిండి కలిపినప్పుడు ముద్దలు ముద్దలు కనబడుతుంది. ఇట్లా జల్లించుకొని మనం పిండి పట్టుకున్నామంటే మంచిగా ఉంటుంది. దాంట్లో కొంచెం సాల్ట్ అండ్ మళ్ళా తినే సోడా, వంట సోడా కొంచెం చిటికెడంత వంట సోడా, కొంచెం వాము. వాము వేసుకుంటే ఏంటంటే కొంచెం డైజెషన్కి ఈజీగా ఉంటుంది అన్నట్టు. ఎందుకంటే ఇంకా ఇది శనగపిండి కదా, కొందరికి అరగకపోవచ్చు కాబట్టి నేనైతే కొంచెం వాము వేసుకుంటున్నా. మంచిగా ఉంటుంది, వామ్ టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది, మీరు కూడా వేసుకోండి. దాన్ని అయితే కొంచెం లూజ్గా, మరీ జారుడు కాకుండా మరీ టైట్ కాకుండా మీడియంగా మన బజ్జీకి మంచిగా పట్టుకునేటట్టు, మిర్చికి మంచిగా పిండి పట్టుకునేటట్టు కొంచెము లూజ్గా, మరీ లూజ్ కాకుండా మరీ టైట్గా మీడియంలా కలుపుకోవాలి. ఇట్లా నేను చూపించిన విధంగానైతే పిండిని కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. పక్కకు పెట్టుకున్న తర్వాత మనం అది కొంచెం సేపు నానుతుంది కదా. ఇప్పుడు మనము గ్యాస్ మీద కడాయి పెట్టుకొని మూకుడు మూకుడు పెట్టుకొని దాంట్లో ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపడే అంత ఆయిల్, మిరపకాయ బజ్జీలు మునిగి మంచిగా స్నానం చేసే అంత ఆయిల్ అయితే పోసుకోవాలి. అందులో స్నానం చేసే అంత ఆయిల్ అంటే ఇంకెక్కువనే పడుతుంది, ఎందుకంటే మిర్చిలల్లో మంచిగా స్నానం చేయాలి కదా. ఆయిల్ అయితే పోసేసిన ఆయిల్ హీటెక్కిన తర్వాత
ఉన్నది పక్కన ఒకటి అది చూస్తున్నా.
వేడైంది ఫుల్గా. ఆయిల్ వేడైన తర్వాత దాంట్లోనైతే మనం మిర్చీలు పిండిలో ముంచుకుంటూ తీసి వేయాలి. మీరు ఎట్లా వేస్తారు మిరపకాయ బజ్జీలు?
ఇక నువ్వు చెప్తాన్న పట్టే, ఇక నేను చెప్తాన్న పట్టను.
ఇట్లనే వేస్తారా? నేనైతే ఇట్లా వేస్తాను, ఎందుకంటే కారం ఉన్నాయి అన్నట్టు.
నేను అన్నట్టే గూగుల్లోకి పోయినా.
ఏంటి చింతపండు రసం అనేది రాసినాం అనుకో మనము, అస్సలకే కారం ఉండదు. మీరు ఖచ్చితంగా ట్రై చేయరు. చిన్నపిల్లలు అయితే ఖచ్చితంగా వాళ్ళు మిరపకాయ తీసేసి పిండి తింటారు కదా, అట్లా కాకుండా ఖచ్చితంగా మిర్చితో సహా తింటారు.
మొత్తం క్రోమ్ పడుతుంది చూడు.
మీరు ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి.
గూగుల్లో పోయినా, లెన్స్ కొట్టిన, సేమ్ అల్ల వచ్చింది, ఇంట్లో వచ్చింది.
ఆయిల్ అయితే మస్తు హీటెక్కింది. ఇప్పుడు మనము మిర్చి బజ్జీని మనం కట్ చేసుకున్న అది ఉంది కదా, అక్కడ చే మనం అది పెట్టుకొని ఓన్లీ వన్ సైడ్ మాత్రమే పిండి, మనం ఓపెన్ చేసిన మిర్చి సైడ్ ఓపెన్గానే ఉంచాలి, ఎందుకంటే దాంట్లో ఆయిల్ పోయి మంచిగా ఫ్రై అవుతుంది అన్నట్టు.
లెన్స్ చేసే ఫోటో ఫోటో తీసుకున్నా,
మిర్చి మనం పెట్టుకున్న ఘాటు దగ్గర చేతి పెట్టుకొని మంచిగా వన్ సైడ్ పిండి పట్టేటట్టుగా పిండిలో ముంచుకుంటూ తీసుకుంటూ మనం ఆయిల్ వేసుకోవాలి.
ఫోటో వచ్చింది నాకు. ఐడి
ఈ విధంగా ఒక సైడ్ అయితే మిర్చి ఓపెనే, టూ సైడ్స్ ఓపెన్ ఉంచొద్దు, మిర్చి టూ సైడ్స్ క్లోజ్ చేయొద్దు, ఎందుకంటే మంచిగా రాలేదు అన్నట్టు. మిర్చి వన్ సైడ్ ఓపెన్గానే ఉండాలి.
ఏం చేస్తాను?
అట్లయితేనే మంచిగా మిరపకాయ మంచిగా గోలుతుంది నూనెలో. మనం ఆ మిరపకాయ మొత్తం తినేయచ్చు అన్నట్టు. నూనెలో గోలితే మంచిగా ఫ్రై అవుతుంది కదా, క్రంచీ క్రంచీగా మిర్చి కూడా తినేయచ్చు. అందుకే వన్ సైడ్ మాత్రమే పిండి ఉండేటట్టు చూసుకోవాలి మిరపకాయలు వేసేటప్పుడు. ఇట్లా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేదాకానైతే వేయించుకోవాలి. ఇక వేగినాయి ఇవైతే కరకరలాడే మిరపకాయ బజ్జీలు అయితే రెడీ అయిపోతున్నాయి అటు. ఇక తినుడే ఆలస్యం. ఇంకా అవి చూస్తా అంటేనే నాకైతే తినబుద్ధి అవుతుంది. అవి ఇట్లా మిరపకాయ చూసిరు కదా, మంచిగా కలర్ మంచి కలర్ వచ్చేసింది. మిర్చి కూడా అట్లా ఏగుతుంది అన్నట్టు. వేగిన తర్వాత తింటే మనం అట్టి తిన్నా కానీ మనకు కారం కాదు. అట్లా రెండు సైడ్లు మీరు పిండి పెట్టారనుకో లోపల మిరపకాయ ఏగదు, పచ్చి పచ్చి ఉంటుంది. కాబట్టి వన్ సైడ్ పిండి ఉండేటట్టు చూసుకొని వన్ సైడ్ ఓపెన్ ఉండేటట్టు చూసుకొని మిర్చీలను మంచిగా వేసుకోవాలి. మనము షాప్లో కొనుక్కుంటే ఎట్లుంటాయో అట్లుంటాయి అన్నట్టు ఇట్లా చేసుకుంటే. కాబట్టి తప్పకుండా మీరైతే ఇట్లా ట్రై చేయరి. ట్రై చేసి నాకైతే చెప్పుండ్రి, మేము చేసినాము మంచిగా వచ్చినాయా రాలేదని నాకైతే చెప్పుండ్రి. నేను చేసేది కూడా మీకు నచ్చిందా నచ్చలేదా అది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయరి తప్పకుండా. మిర్చి బజ్జీలను ఓకేనా దోశలు ఇంకా తినడమే ఆలస్యము, నేనే టేస్ట్ చేయాలి, మా వాళ్ళు అయితే ఎవరు లేరు. ఎప్పుడు చేసుకున్నా నేను ఎప్పుడో అప్పుడెప్పుడో చేసిన, బాగా రోజులు అవుతుంది మిర్చీలు చేసి. మళ్ళీ తర్వాత ఇవాళనైతే చేస్తాను. చూస్తా అంటే నోరు ఊరుతుంది కదా, నాకైతే నోరు ఊరుతుంది, కమ్మటి వాసన వస్తుంది, మంచి వాసన వస్తుంది. మళ్ళీ పిండి కూడా చెప్పిన కదా, ఈ కుల్లా పిండి కాకుండా ప్యాకెట్లు ఇప్పుడు ప్యాకెట్స్ దొరుకుతున్నాయి కదా, ఆ ప్యాకెట్ పిండి తీసుకొచ్చుకోర్రి. మంచి క్రంచీ క్రంచీగా వస్తాయి, అట్లా క్రంచీగా ఉంటుంది. ఏదైనా పకోడీ చేసుకున్నా మిర్చి చేసుకున్నా ఏది చేసుకున్నా కానీ శనగపిండి ప్యాకెట్ పిండి అయితే మంచిగా ఉంటుంది అన్నట్టు. ఇంకా ఇదైతే లాస్ట్ వాయి అయిపోయింది, ఇంకా అన్నీ అయిపోయినాయి మిర్చీలు అయితే.
ఇండ్లకు కొంచెం ఆనియన్ కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా ఆనియన్ పెట్టుకొని తింటే ఉంటుంది నా సామిరంగా. అద్రహం అంటే అద్రహం అన్నట్టు. బయట వర్షం పడాలి, ఇంట్లో మంచి వేడి వేడి మిర్చీలు ఉండాలి, తినుకుంటా మంచిగా నచ్చిన సినిమా పెట్టుకొని చూడాలి. సూపర్ అంటే సూపర్, ఆ ఫీలింగే వేరుంటుంది. నాకైతే మస్తు ఇష్టము అట్లా బయట వర్షం పడ్డప్పుడు ఏదైనా వేసుకొని తినుడు. ఆనియన్స్ అయితే నేను చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నా, దీని మీద వేసుకుంటున్నా. ఆనియన్స్ తినుకుంటూ మిరపకాయ బజ్జీ తింటే ఆ కిక్కే వేరుంటుంది. మీకు ఎవరికైనా ఇష్టమా అట్లా తినుడు, ఇష్టం లేదా చెప్పండి. లోపల కొందరు కొందరు మసాలా స్టఫింగ్ కూడా చేసుకుంటారు. ఆనియన్స్ టమాటా అదొకటి ఇదొకటి కలిపి ఆ మధ్యలో మనము కట్ చేసుకున్న లైన్ల లోపల స్టఫింగ్ చేసుకొని కూడా తింటారు. కాకపోతే నాకు అట్లా ఇష్టం లేదు, ఇట్లానే తినడం ఇష్టం. పచ్చిమిర్చితో సహా తినుకుంటా ఆనియన్ తింటేనే నాకు మస్తు ఇష్టం అన్నట్టు. టేస్ట్ చేద్దాం. వేడి వేడి బజ్జీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఎట్లా ఉన్నాయి టేస్ట్ అనేది చేసి నేను మీకు టేస్ట్ చేసి చెప్తా, ఎంత మంచిగా ఉన్నాయో మంచిగా లేవని. నేను వేసుకొని నేనే తింటాను కదా, తినాలి అంతే తప్పదు. ఎవరు టేస్ట్ చేయడారు, ఫస్ట్ మనమే చూడాలి. ఏదైనా మంచి అయినా చెడైనా మనకే జరుగుతుంది అన్నట్టు టేస్ట్ చేస్తా. ఇప్పుడైతే ఫుల్ గరం గరం ఉన్నాయి, వేడి వేడి చల్లారింది చల్లారింది ఏరుకుంటా నేను ఇంతసేపు. బజ్జీ ఇట్లా ఆనియన్ పెట్టుకొని యమ్మీ, సూపర్ అంటే సూపర్ ఉన్నది నిజంగా. ఎంత సూపర్ అంటే అసలు కారం ఇంత కూడా లేదు. చిన్న పిల్లలు చిన్న పిల్లలు కూడా ఈజీగా తినేయచ్చు, అంత కమ్మ ఉన్నది. అసలు కారం కొంచెం కూడా కొంచెం అంటే కొంచెం కూడా లేదు అసలుకే. తప్పకుండా మీరు ఇట్లా ట్రై చేయండి, మీ పిల్లలు అయితే ఖచ్చితంగా తింటారు. ఎందుకంటే పిల్లలు ఎక్కువ మంది ఏం చేస్తారంటే మిర్చి తీసేసి అట్టి పైన పిండి బజ్జి మాత్రం తినేస్తారు. మీరు కనుక ఇట్లా వేసిరనుకో ఖచ్చితంగా పిల్లలు కూడా తినేస్తారు. నిజంగా అంత టేస్టీ ఉన్నాయి, నాకైతే ఫుల్ నచ్చినాయి. మీరు కూడా తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. ఈ రోజుకి ఇంతే ముచ్చట. ఇంకా మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ చేయ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్ ఫ్రెండ్స్. తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సపోర్ట్ చేయండి. బాయ్. తొందర తొందరగా ఇవి తినేసేయాలి, ఎందుకంటే చల్లారిపోతున్నాయి కాబట్టి. Bye friends, bye bye.